మహర్షి పరాశరుల వారికి నమస్కారం చేసి ఎంతో వినయపూర్వకంగా ఈ సృష్టిలో ఉన్నటువంటి విశేషాలన్నీ చెప్పండి అని ప్రశ్నిస్తున్నారు. త్వత్తో హి వేదాధ్యయనం అధీతమఖిలం గురో ధర్మశాస్త్రాణి సర్వాణి వేదాంగాని యథాక్రమం. గురువుగారు, మీ దగ్గర నేను వేదాలు అధ్యయనం చేశాను, వేదాంగాలు చదువుకున్నాను, ధర్మశాస్త్రములన్నీ కూడా చాలా క్షుణ్ణంగా అధ్యయనం చేశాను. బయట వాళ్ళు ఎవరైనా సరే నన్ను చూచి నీవు యోగ్యుడవైనావు, పరాశర మహర్షి దగ్గర నీవు విద్యలు నేర్చుకున్నావంటే నీకు తిరుగులేదు, నీ అంత గొప్ప పండితులు లేరు అని అంటున్నారు తప్ప నాలో అజ్ఞానం అనేది ఉన్నట్లుగా ఎవరూ గుర్తించటం లేదు. అంటే నేను మీ దయ వల్ల ఎంతో కొంత విద్యను సాధించాను, కానీ ఇంకా ఇంకా మీ దగ్గర నుంచి గొప్ప గొప్ప విషయాలు తెలుసుకోవాలనే కోరిక నాలో ఇంకా చల్లారలేదు. జ్ఞానం అనంతమైనది కాబట్టి అమూల్యమైన విషయాలు, మీరా జ్ఞానానికి నిధి లాంటి వారు. ఆ జ్ఞానాన్ని అపరిమితంగా మీ దగ్గర నుంచి తెలుసుకోవాలనే కోరికతో వేదాలను అధ్యయనం చేసినా, శిక్షా వ్యాకరణాది వేదాంగములను చదివినా ఇంకా తృప్తి తీరక కొన్ని సందేహాలు మిమ్మల్ని అడగాలనుకుంటున్నానన్నారు మైత్రేయ మహర్షి. ఏమిటా ప్రశ్నలు? యన్మయంచ జగద్బ్రహ్మన్ యతశ్చైతచ్చరాచరం లీనమాసీత్ యథా యత్ర లయమేష్యతి యత్ర చ. ఎంత జ్ఞానాన్ని సముపార్జించినప్పటికీ కూడా ఇంకా సందేహం ఉన్నది. ఏమిటది అంటే, ఈ జగత్తు ఎవరితో నిండి ఉన్నది? భిన్నమైనటువంటి రూపాలతో ఎన్నో జీవులు